ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
సావిత్రిబాయి పూలే గొప్ప సంఘ సంస్కర్త అని రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు తెలిపారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా శుక్రవారం నెల్లూరులోని జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు మహిళలు అన్ని రంగాలలో ఉన్నారంటే దానికి కారణం సావిత్రిబాయి పూలే అన్నారు. మహిళా లోకానికి ఆదర్శమూర్తి అన్నారు. ఎన్నో విప్లవ ఉద్యమాలు తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల మహిళల అభ్యున్నతికి పాటుపడిన గొప్ప దార్శక దార్శనికురాలన్నారు. రాబోయే రోజుల్లో చట్టసభల్లోకి మహిళలు అధిక సంఖ్యలో రాబోతున్నారన్నారు. ఆ మహాతల్లి చేసిన సంఘ సంస్కరణల వల్లే మహిళలు చైతన్యవంతులయ్యారన్నారు. త్వరలో నెల్లూరులోని బీసీ భవన్ నిర్మించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కనపడి కనపడి పైన కింద పెట్టు, కింద పెట్టుకో,
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి
కింద పెట్టు, కనపడాలి కదా.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క సతీమణి, సహచరిణి శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి యొక్క జన్మదిన సందర్భంగా అందరికీ జన్మదిన శుభాకాంక్షలు అందజేసుకుంటూ, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా అందజేసుకుంటూ, ఈరోజు నగరం నలుమూల నుంచి వీరందరూ కూడా ప్రత్యేకంగా అక్క చెల్లెళ్ళు, ఏంటంటే సావిత్రిబాయి పూలే అంటేనే ఒక సంఘ సంస్కర్త. ముఖ్యంగా మహిళా లోకానికి విద్య ఉంటే సమాన స్థాయి సమాజంలో సంఘంలో ఉంటుందనేటువంటి ఒక ఏకైక దృక్పథంతో ఆ రోజు నూట యాభై నాలుగు సంవత్సరం నూట తొంభై మూడు సంవత్సరాల క్రితం శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు చేపట్టినటువంటి సంస్కరణలు కానీ, ఆయన ఆమె యొక్క భర్త జి జ్యోతిరావు పూలే గారి యొక్క సహాయ సహకారాలతో ఒక విప్లవాన్ని తీసుకురావడం కారణంగానే ఈరోజు మహిళా లోకానికి ఒక ఆదర్శమూర్తిగా నిలబడినటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. ఆ రోజులో ఎన్నో సంఘానికి లో గౌరవాన్ని గౌరవం లేకుండా మహిళ బాలికలకి చిన్న వయసులోనే పెళ్లి చేసి, ఏమి అభం శుభం తెలియని వయసులో పెళ్లి చేసేటువంటి కాలంలో బాల్య వివాహాలు అనేది తప్పు. బాల్య వివాహాలు చేసిన తర్వాత దానివల్ల వాళ్ళందరూ కూడా చిన్న కాలంలోనే చిన్న వయసులోనే వితంతువులు కావడం, వాళ్ళకి ప్రపంచం అంటే ఏదో తెలియనటువంటి పరిస్థితుల్లో నుంచి బయట తీసుకురావాలని చెప్పి ఆ రోజు శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు ఆమె ఎన్నో ఉద్యమాలు చేపట్టిన ఫలితంగానే ఈరోజు మహిళా లోకానికి ఈరోజు ఎంతో ఆదర్శమూర్తిగా నిలవడం, సమాజానికి ఒక మహిళా మూర్తి కాకుండా సమాజంలోనే ఒక గొప్ప సంఘ సంస్కర్తగా ఈరోజు శ్రీమతి సావిత్రిబాయి పూలే ఉండడం మనందరం కూడా గర్వకారణం. ఆమె ఆ రోజు చేపట్టిన ఇప్పుడు కూడా పార్లమెంటులో మహిళా బిల్లు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మూడో వంతు రిజర్వేషన్లు చట్టసభల్లో, అది అసెంబ్లీలో కావచ్చు, ఉభయ పార్లమెంట్లో కావచ్చు, ఒకటి బై మూడో వంతు మహిళలకి రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో అది కేవలం ఒకటి బై మూడో వంతు, దానికంటే ఎక్కువ ఓపెన్ కేటగిరీలో ఇంకా కూడా ఎక్కువ మంది మహిళలు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి జనాభా నిష్పత్తి ప్రకారం మహిళలు కూడా ఈరోజు ప్రాతినిధ్యం చట్టసభల్లో అవకాశం ఉన్నటువంటి అవకాశం వచ్చిందంటే ఈరోజు మహాత్ముల యొక్క వాళ్ళ యొక్క కృషి ఫలితమే అని చెప్పుకునే సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. దాంతోపాటే ఈ వీళ్ళ జ్ఞాపకార్థంగా కూడా నెల్లూరులో బీసీ భవన్ కూడా కావడం, దానికి కూడా నిన్ననే బీసీల యొక్క సన్మాన కార్యక్రమంలో నన్ను ఎంపీగా రెండోసారి తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నుకోబడి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఎన్నుకోబడిన సందర్భంగా తొందరలోనే ఎంపీ నిధులు అందరినీ ఎంపీలు కూడా ద్వారా సేకరించడం, గవర్నమెంట్ ద్వారా పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి నివాళులు అర్పించే సందర్భంగా ఇద్దరికి భార్యాభర్తలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ మొట్టమొదటి నుంచి కూడా చంద్రశేఖర్ ఆయన మిత్ర బృందం అంతా కూడా ఈ ఏర్పాటు చేయడానికి ఎంతోమంది బీసీ నాయకులు కానీ అందరూ కూడా, మా మేయర్ అనురాధమ్మ కూడా అప్పుడు మేయర్గా ఉండారు, మా సోదరి, వీళ్ళందరూ సహకార సహకారాలతో దీన్ని అంతా ఏర్పాటు చేసుకుని దాన్ని బాగా చేయాలి, ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శప్రాయమైనటువంటి దీన్ని ఒక పర్యాటక కేంద్రం కూడా ఉండే విధంగా చేయాలని చెప్పి కూడా అందరూ కోరడం జరిగింది. దానికి కూడా మా వంతుగా కూడా కృషి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు మరొకసారి అమ్మ సావిత్రిబాయి పూలే గారి యొక్క జన్మదిన సందర్భంగా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటాం.
జోహార్ మహాత్మా Jyotiba Phule.
Thank you.